రెండు రోజుల క్రితం అనుకుంటా తునిలో ఒక ముసలాయన ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు. మీరు కూడా, ఎందుకంటే అందరూ మొబైల్ చూసేవారే కాబట్టి. అప్పటికి పలుమార్లు ఆ చిన్న పాప మీద, ఆ ఎయిత్ క్లాస్ చదివే పాప, ఆ పాప మీద పలుమార్లు అప్పటికే అత్యాచారం చేశాడు. పోలీసు వారు తీసుకుని వెళుతూ ఉండగా చెరువులో దూకి ఆత్మహత్య చేశాడు. మరి చేసుకున్నాడు, మనందరికీ తెలుసు. ఒకవేళ ఇతను ఆ పని చెయ్యకుండా ఉండుంటే నీ తల ఎత్తుకునేవాడివి, అవునా కదమ్మా? నువ్వు తలెత్తుకొని దర్జాగా బ్రతికేవాడివి. అందుకే కయ్యూనుతో దేవుడు అన్నాడు, నువ్వు సత్క్రియలు చేసిన ఎడల నీ తల ఎత్తుకొనవా? సత్క్రియలు చేస్తే, మంచి పనులు చేస్తే తలెత్తుకొని తిరుగుతావు. ఒక భయంకరమైన పాపము, ఆ చిన్న పాపను తీసుకొని వెళ్ళి, ఆ చాక్లెట్ తీసుకొని వెళ్ళి మొత్తం మీద. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు చూపించి ఈరోజు మనం అందరం కూడా ఒక వాక్యాన్ని మనము నేర్చుకుందాము. మరి దయచేసి అందరం కూడా ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒక మాట మనం చదవగలిగితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని, అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకము. ఎప్పుడు కూడానండి ఒక తప్పుడు పని మనం చేస్తున్నప్పుడు ఎవ్వరు చూడటం లేదులే అనుకోవద్దు. అప్పటికి నాలుగైదు సార్లు ఆ చిన్న పాప మీద అఘాయిత్యం చేసినప్పుడు ఎవరు చూడలేదేమో, ఎవరూ పట్టించుకోలేదేమో, కానీ ఎప్పుడు నా రోజులే నడుస్తాయని మనం అనుకోవద్దు. ఎప్పుడు నా రోజులే ఉంటాయి, అన్ని నా రోజులే ఉంటాయని మనం అనుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ మనము చేసేటివి వేరే వాళ్ళు చూడటం లేదు, కానీ పైన దేవుడు అన్నీ చూస్తున్నాడు. తర్వాత అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు. ఆ నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోవుదువు. ఒకవేళ ఆ తప్పుడు పని తను చెయ్యకపోయి ఉంటే ఇంకా కొంతకాలం బ్రతికేవాడా లేదా మీరు ఆలోచించండి. కాబట్టి బైబిల్ గ్రంథంలో రాయబడినవన్నీ సత్యాలు. అందుకే అంటున్నాడు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోవుదువు. ఆ ఆ ఏమైపోయాడంటే మొత్తం మీద అవమానం దాన్ని తట్టుకోలేక అందరికీ తెలిసిపోయింది, స్ప్రెడ్ అయిపోయింది. అప్పటికే రాత్రి కొట్టారట. ఇదంతా తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ ఎందుకు చేసుకున్నాడు అంటే అతను చేసుకున్నది అతని నెత్తి మీదికి వచ్చింది. ఎప్పుడు కూడా మనము నీతిగా బ్రతకాలి, న్యాయముగా బ్రతకాలి, దేవుని అడుగుజాడల్లో మనం బ్రతకాలని కోరుకుంటూ ఈ